ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం భారీ బకాయిలు, డీఏ పీఆర్సీతో బకాయిల లిస్ట్, మొత్తం అమౌంట్ జారీ. అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు భారీ ఆశల్లో ముంచింది. ఎన్నికలకు అనేక హామీలు ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నమ్మించారు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను చెబుతూ తాము అధికారంలోకి వస్తే పాత పింఛన్ అమలుతో పాటు అనేక హామీలను ఇచ్చారు. అయితే అధికారంలోకి ఏడాది పూర్తయినా ఒక్క హామీ నెరవేర్చకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఉద్యోగులకు సంబంధించిన అంశంపై ఒక్కసారి కూడా దృష్టి అయితే సారించలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు మరింత పెరుగుతున్నాయని ఉద్యోగ సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు కరువు భత్యం, వేతన సంఘం, ఐఆర్, పెండింగ్ బిల్లులు, పాత పింఛన్ విధానం అమలు వంటివి సమస్యలు చాలా ఉన్నాయి. ఎప్పుడో అమలు చేయాల్సినవి ఇంకా అమలు చేయకపోవడంతో ప్రస్తుతం అమలు చేయాల్సిన వాటిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన ఉండడం లేదు. ఇటీవల ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు సమావేశమై ప్రభుత్వంపై అసంతృప్తి బాహటంగా వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు కాకర్ల వెంకట్రామరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి సంచలన విషయాలైతే వెల్లడించారు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై రెండు కోట్ల బకాయిలు ఇంకా చంద్రబాబు ప్రభుత్వం చెల్లించలేదని, వాటిపై ఎలాంటి ప్రకటన లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. చంద్రబాబు పాలన ఏడాది పూర్తయిన ఎన్నికల సమయంలో ఇచ్చిన తొమ్మిది ముఖ్యమైన హామీల్లో ఒక్కదానిపై కూడా అడుగు ముందుకు వేయలేదని ఆరోపించారు. కొత్త వేతన సంఘం, ఐఆర్, సకాలంలో జీతాలు, పెన్షన్లు, పెండింగ్ బిల్లుల చెల్లింపు వంటి అంశాల్లో ప్రభుత్వం మౌనంగా ఉండటంపై ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళనకు దారితీస్తుంది. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు కూడా అమలు కాకపోవడం గమనార్హం. పదోన్నతులు, సెలవు నగదు చెల్లింపులు, డీఏ బకాయిలు వంటి ప్రధాన అవసరాలు కూడా ప్రభుత్వం తీర్చడం లేదు. పీఆర్సీ కమిషనర్ పదవికి రాజీనామా చేసిన తర్వాత కొత్త నియామకంపై ప్రభుత్వం దృష్టి సారించడం లేదు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.